అందరికీ నమస్కారం. YSR kadapa News viewers అందరికీ కూడా డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మనకు పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదహైదో తేదీన స్వాతంత్ర్యం వచ్చింది. అప్పటి నుంచి కూడా మనం స్వాతంత్ర్య దినోత్సవాన్ని జరుపుకుంటా ఉన్నాం. అయితే పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరవ తేదీ నుండి మనం గణతంత్ర దినోత్సవం కూడా జరుపుకుంటా ఉన్నాం. అయితే ఎందుకు పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరవ తేదీ అంటే జనవరి ఇరవై ఆరవ తేదీ నుండే మనం ఎందుకు గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాం అన్న విషయాన్ని మనం పరిశీలిస్తే, వాస్తవంగా పం మనము జనవరి ఇరవై ఆరవ తేదీన రాజ్యాంగం అమలులోకి వచ్చింది కాబట్టి మనం గణతంత్ర దినోత్సవం జరుపుకుంటా ఉన్నాం అని చెప్పి మనందరికీ కూడా తెలుసు. అయితే నిజానికి పంతొమ్మిది వందల నలభై తొమ్మిది జన నవంబర్ ఇరవై ఆరు నాటికే రాజ్యాంగ రచన అనేది పూర్తయిపోయింది. మరి జనవరి ఇరవై ఆరో తేదీనే గణతంత్ర దినోత్సవం జరుపుకోవాలని ఎందుకు అప్పుడు అప్పుడు ఉన్నటువంటి నాయకులందరూ కూడా ఆలోచన చేశారంటే, పంతొమ్మిది వందల ముప్పై జనవరి ఇరవై ఆరో తేదీన లాహోర్లో భారత జాతీయ కాంగ్రెస్ సమావేశం జరిగింది. ఆ రోజున భారత కాంగ్రెస్లో ఉన్నటువంటి జవహర్లాల్ నెహ్రూ, సుభాష్ చంద్రబోస్ లాంటి అగ్రనాయకులందరూ కూడా పూర్ణ స్వరాజ్యం కావాలని చెప్పి లాహోర్ నది ఒడ్డున జెండాను ఎగురవేసి మాకు పూర్ణ స్వరాజ్ కావాలని చెప్పి తీర్మానం చేశారనమాట. ఈ పూర్ణ స్వరాజ్ అంటే అంతకు మునుపు భారత కాంగ్రెస్లో ఉన్నటువంటి నాయకులందరూ కూడా కేవలము భారతదేశానికి రాజకీయ ఆధ్యాత్మిక స్వాతంత్రం వస్తే చాలు, మిగిలిన అధికారాలన్నీ బ్రిటిష్ వారి చేతుల్లోనే ఉంటే సరిపోతుంది, అంటే మన దేశం బ్రిటిష్ వారికి ఒక సామంత రాజ్యంగా ఉన్నా పర్వాలేదు అన్నటువంటి ఆలోచనలో ఉండేవారు. అయితే పంతొమ్మిది వందల పంతొమ్మిది ఏప్రిల్ పదమూడున జలియన్ వాలాబాగ్ అన్న ఒక ఘోర మారణకాండ జరిగిందనమాట. ఈ మారణకాండ జరిగినటువంటి సందర్భంలో అనేక వందల మంది భారతీయులు చనిపోయారు. అప్పుడు మన భా భారత జాతీయ కాంగ్రెస్లో ఉన్నటువంటి నాయకులందరూ కూడా పునరాలోచనలో పడి బ్రిటిష్ వారికి అధికారం అప్పగిస్తే పరిస్థితులు ఇలా ఉంటాయన్నటువంటి ఆలోచనతో పంతొమ్మిది వందల ముప్పై జనవరి ఇరవై ఆరున లాహోర్ సమావేశంలో పూర్ణ స్వరాజ్ కావాలి అంటే రాజకీయ ఆధ్యాత్మిక సంపూర్ణ అధికారాలు అధికారాలు అన్నీ కూడా మాకే కావాలి అనేటువంటి తీర్మానాన్ని జనవరి పంతొమ్మిది వందల ముప్పై జనవరి ఇరవై ఆరున ఆ సమావేశంలో తీర్మానించడం జరిగింది.
అయితే పంతొమ్మిది వందల నలభై తొమ్మిది పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరునే రాజ్యాంగ రచన పూర్తయినప్పటికీ కూడా ఒక మంచి రోజు కోసం ఆనాటి నాయకులందరూ కూడా వేచి చూసి నవంబర్ ఇరవై ఆరు తర్వాత రెండు నెలలు ఆగి జనవరి ఇరవై ఆరో తేదీన రాజ్యాంగం అమల్లోకి వచ్చినట్టుగా ప్రకటించి ఆ రోజు నుంచి మనం ప్రతి సంవత్సరం కూడా గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటా ఉన్నాం. ఇది జనవరి ఇరవై ఆరు ఇరవై ఆరవ తేదీనే గణతంత్ర దినోత్సవం ఎందుకు జరుపుకుంటున్నాం అన్నటువంటి విషయానికి సంబంధించినటువంటి పూర్వ చరిత్ర. ఇక గణతంత్రం అంటే అర్థం ఏమిటంటే ప్రజలే ప్రభుత్వం, ప్రభుత్వమే ప్రజలు అని గణతంత్రం అంటే అర్థం. మరి భారత రాజ్యాంగం విషయానికి వస్తే భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత మన దేశాన్ని మనమే పాలించుకోవాలి, అందుకు అవసరమైనటువంటి నియమ నిబంధనలను సూచించేటువంటి ఒక గ్రంథాన్ని తయారు చేయమని చెప్పి అప్పటి ప్రధాని నెహ్రూ గారు అంబేద్కర్ గారిని కోరడం జరిగింది. ఆ విధంగా భారత రాజ్యాంగ పరిషత్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ భారత రాజ్యాంగ పరిషత్తుకు బాబు రాజేంద్ర ప్రసాద్ గారు చైర్మన్గా ఉండగా భారత రాజ్యాంగ ముసాయిదా కమిటీకి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు నేతృత్వం వహించి రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజుల వ్యవధిలో రాజ్యాంగాన్ని రచించారు. ఇందు ఈ రాజ్యాంగ రచనకు గాను అరవై నాలుగు లక్షల రూపాయలు అప్పట్లో ఖర్చయింది. రాజ్యాంగాన్ని అంతకు మునుపు పంతొమ్మిది వందల ముప్పై ఐదు భారత ప్రభుత్వ చట్టం ఆధారంగా మన దేశం పరిపాలించబడేది. ఎప్పుడైతే రాజ్యాంగ రచన పూర్తి అయిపోయిందో ఆ తర్వాత పంతొమ్మిది వందల ముప్పై ఐదు భారత ప్రభుత్వ చట్టం రద్దయిపోయి భారత రాజ్యాంగం ప్రకారం మన దేశము పరిపాలించబడుతూ వచ్చింది. పంతొమ్మిది వందల ముప్పై ఐదు భారత ప్రభుత్వ చట్టంలో ఉన్నటువంటి అంశాలతో పాటుగా ప్రపంచంలో విభిన్న దేశాలలో అంటే Russia, France, Germany, Japan, Australia, South Africa ఇలా ఎన్నో దేశాల రాజ్యాంగాలను మన రాజ్యాంగ ముసాయిదా కమిటీ అంబేద్కర్ నేతృత్వంలో పరిశీలించి ఆయా రాజ్యాంగంలో ఉన్నటువంటి ముఖ్యాంశాలను క్రోడీకరించుకొని వాటిని మన రాజ్యాంగంలో చేర్చి ప్రపంచంలోనే అతిపెద్ద లిఖిత రాజ్యాంగంగా మన రాజ్యాంగాన్ని రూపొందించడం జరిగింది. అనేక రకాలైనటువంటి అంటే ప్రాథమిక హక్కులు, ప్రాథమిక విధులు, ఆదేశిక సూత్రాలు లాంటి ఎన్నో గొప్ప గొప్ప అంశాల మేళవింపుతో మన రాజ్యాంగాన్ని తయారు చేసుకోవడం జరిగింది. ఆ రాజ్యాంగం పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరో తేదీన ఆమోదించుకున్నట్లుగా, అమల్లోకి వచ్చినట్లుగా ప్రకటించుకోవడంతో మనం ప్రతి సంవత్సరం జనవరి ఇరవై ఆరవ తేదీన రిపబ్లిక్ డే దినోత్సవాన్ని జరుపుకుంటూ ఉన్నాం. Thank you so much.